ఏమే అంజు మీ వారి నాకు పరిచయం చేయవా ఆహా సోని నాతో పాటు రూమ్ లో ఉండేది ఆఫీస్ మేట్ సోని కదా నా గురించి తెలుసా మీకు అంజు ఫ్రెండ్స్ లో పరిచయం లేకపోయినా మీరంటే నాకు చాలా ఇష్టం లైక్ ఏ సిస్టర్ అవును బ్రో మా సోనీలో మీకేం నచ్చింది సమానత్వం అర్థం కాలే అదేంటది అంత గొప్ప విషయం మీకు తెలీదా లో అరవింద్ అనేవాడు సోనీతో టూ ఇయర్స్ లవ్ అని తిరిగి వదిలేసుకున్నాడు ఏంటో అప్పుడే అయిపోలేదు సోనీ కూడా లోని ఆఫీస్ బాయ్ అరుణ్ తోని రెండు సంవత్సరాలు లవ్ అని చెప్పి తిరిగి వదిలేసింది సమానత్వానికి సమన్యాయం చేసింది నేను అడిగినప్పుడు ఎవరిని లవ్ చేయలేదని చెప్పావు కదే గొప్పలు చెప్పుకోవడం ఇష్టం ఉండదేమో కాసేపు ఊరుకుంటారా మిగిలిన వస్తువులు నువ్వు చెప్తావా అంతేలే నువ్వు ఇంకా డీటెయిల్ గా చెప్తా ఎంతమందితో తిరిగినా సమానత్వం పాటిస్తూనే ఉంది కదా అసలు ఈ సమానత్వం ఏంటి భయ్యా అంటే ఒకసారి అరవింద్ సోనీకి రింగ్ ఇచ్చాడని సమానత్వం కోసం ఆఫీస్ బాయ్ అరుణ్ కూడా సోని రింగ్ ఇచ్చింది ఏంటి రింగుల వరకు వెళ్ళిపోయారా తప్పులో రింగుకి షాక్ అయితే అలా అరవింద్ సోని నెల రోజుల పాటు సోని కూడా ఆఫీస్ బాయ్ రోజుల పాటు మాత్రం ఊరికి వదలనే బ్రో ఇంటికి వచ్చి చాలా మంచి పని సోని నీ లవ్ స్టోరీ అంజు చెప్పింది కదా నువ్వు కూడా అంజు లవ్ స్టోరీలు చెప్పే సమానత్వం అయిపోద్ది ఇప్పటికి ఏం చెప్పాలి కనీసం ఒక గంట టైం ఇస్తే ఆలోచించుకొని చెప్తా మీరు వచ్చిన పని అలాగే అయిపోయినట్టు ఉంది కదా ఇంకా బయలుదేరండి అంటే పెళ్లి పనులు ఉంటాయి కదా నాకు ఇంటికి రావద్దని ఎంత చక్కా చెప్పాను విన్నావా లేదు మనం మళ్ళీ కలుస్తామని తెలియక నీ లవ్ స్టోరీలన్నీ మా ఆయనతో చెప్పేసానే వాటిని హరస్ చెప్పిన డీటెయిల్ గా కార్తిక్ తో చెప్పేశాడు కదే పెళ్లికి ముందు ఒకటి రెండు లవ్ స్టోరీస్ ఉండడం కామన్ కదండి ఆ కార్తిక్ గారు మా సోని చాలా మంచిది తనతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు ట్రస్ట్ మీ అండి మీరు చెప్పింది కూడా నిజమే మేము వెళ్తాం మరి పెళ్లి కార్డు వద్దు మీరు మా పెళ్లికి రావాల్సిన అవసరం లేదు మిమ్మల్ని మీ సమానత్వాన్ని చూస్తే ఇది చేసిన యదో పనే గుర్తొస్తుంది ముక్కలో భోజనం బయట చేసినా అయిపోయేది రావే పోదాం చేసిందంత చేసి ఇక్కడ లేదు కాబోయే బారి గురించి అంత ఎలివేషన్ ఇచ్చిన కార్తీక్ బాధ ఎందుకు బట్టడం అర్థం కావట్లేదు అర్థం కాలేదా ఏం బాధపడకండి నెక్స్ట్ వీక్ మీ ఆఫీస్ కొలీగ్స్ వస్తున్నారు కదా అప్పుడు అన్ని క్లియర్ గా అర్థమవుతాయి